Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు కదా. ఎంత గొప్ప దేవుడు, మనల్ని ఎంతగా అనుదినము కాపాడుతూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. గడిచిన దినమంతా కూడా మనల్ని కాపాడి సంరక్షించినటువంటి దేవుడు ఈ దినం కూడా దేవుడు మనతో ఉండి నడిపిస్తాడు. ఆయన మనతో తోడుగా ఉంటాడు. మన ప్రతి కష్టంలో, మన ప్రతి సమస్యలో కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 139వ కీర్తన 7వ వచనము. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? ఈ మాటలు దావీదు చెప్తూ ఉన్నాడు. దావీదు రాసినటువంటి ఈ గొప్ప కీర్తన ఇది చాలా అద్భుతమైన కీర్తన. ఈ కీర్తన మొదటి నుండి మనం చదివినట్లయితే దేవుని యొక్క సన్నిధి ఎక్కడ లేదు, ఎక్కడ లేకుండా పోలేదు, ప్రతి చోట ఉన్నది, ప్రతి చోట ఆయన మనకున్నాడు, తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడున్నా కూడా మనం ఆయనతో కూడా ఉంటాము, ఆయన మనతో ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు. ఒంటరిగా బాధపడుతున్నావా? ఒంటరిగా సమస్యలలో చిక్కుకొని బాధపడుతూ ఉన్నావా? దుఃఖంతో వేదనతో ఉన్నావా? ఎంత వేదన, ఎంత బాధ, అనేక మార్లు అనేక సమస్యలు మనల్ని కృంగుదలకు గురి చేస్తూ ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే ఎక్కడికైనా పారిపోదామా అని అనుకుంటూ ఉంటాము. దావీదు కూడా అంటాడు, నేను గువ్వవలె నాకు రెక్కలుండి నేను ఎక్కడికైనా ఎగిరిపోతే మేలు కదా, ఎక్కడో అరణ్యంలో ఒంటరిగా ఉండడం మేలు కదా అని అనుకుంటాడంట. ఆ విధంగా మరి మన పరిస్థితి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కడికైనా పారిపోదాం అనిపిస్తుంది, కానీ మనము మన పరిస్థితులను వదిలి పోలేము. అయితే దుఃఖంతో వేదనతో కృంగుదలలో గురైనటువంటి వారికి దేవుడు ఈ గొప్ప ఆదరణకరమైన వార్త ఇస్తున్నాడు. ఏమిటంటే, నీ దుఃఖంలో బాధలో కూడా ఆయన నీతో ఉన్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, నువ్వు పాతాళంలో నేనున్నాను అన్న పరిస్థితిలో ఉన్నా, లేకపోతే నువ్వు ఎక్కడో దిగంతములలో, భూ దిగంతములలో, ఎక్కడో సముద్ర దిగంతములలో నేను నివసిస్తున్నాను అనుకున్నా కూడా దేవుడు మాత్రం మన చేయి విడనాడడు. ఎప్పుడు కూడా ఆయన మనల్ని విడవడు, ఆయన ఎప్పుడు కూడా ఎడబాయడు. మరి చాలామంది దుఃఖంతో బాధతో అనేక సమస్యలలో చిక్కుకొని ఉన్నటువంటి వారు, మరి అవమానాలు నిందలకు గురైనటువంటి వారు, అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టబడి కొంతమంది అయితే భయంకరంగా వేదన చెందుతూ మరి సాక్ష్యాలు, అన్యాయపు సాక్ష్యాలు కలిగి తమకు అనుకూలంగా ఒక్క మంచి సాక్ష్యం కూడా లేని పరిస్థితులలో మాకు ఎవరు సహాయము అని దిక్కు తెలియని స్థితిలో ఉన్నట్లయితే దేవుడు మీతో ఉన్నాడు. భయపడవద్దు, దేవుడు మీతో ఉన్నాడు. నువ్వు చెరసాలలో ఉన్నా నీతో ఉంటాడు, సింహాల బోనులో ఉన్నా నీతో ఉంటాడు, మరి అగ్నిగుండంలో నీవు ఉన్నా కూడా దేవుడు నీతో ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా భయపడవద్దు. ఐసీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, మరి వారిని చూడ్డానికి మనల్ని లోపలికి అనుమతించరు. మనం సొంత వాళ్ళమే అని చెప్పినా కూడా అనుమతించరు. వాళ్ళ కండిషన్ ఎలా ఉందో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనకెంత దిగులుగా ఉంటుంది, ఆందోళనగా ఉంటుంది, ఏమవుతుందో ఏమవుతుందో అని మాకు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్క నిమిషం కూడా మనకు అసలు పర్మిషన్ ఇవ్వరు. ఏదో కొద్దిసేపు, ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు అంతే, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి, ఇంకా వెళ్ళండి అంటుంటారు, మాట్లాడనివ్వరు. మరి మన ఆ వ్యక్తి యొక్క, ఆ పేషెంట్ యొక్క వ్యాధి మరీ కష్టమైన రీతిలో ఉన్నట్లయితే, వారు మాట్లాడలేని స్థితిలో ఉన్నట్లయితే, వాళ్ళు ఏం చెప్పుకోలేని స్థితిలో ఉన్నట్లయితే, కనీసం దగ్గరుండి కనీసం వాళ్ళతో ఓదార్పుగా ఒక మాట మనం చెప్పడానికి కూడా మనకు అనుకూలము ఇవ్వరు. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎంత దుఃఖం అవుతుంది కదా. ఆ బయట అలా ఐసీలలో ఆ బయట వెయిటింగ్ ఏరియా ఉంటుంది, అందరు అలా చైర్లలో కూర్చుని, లేకపోతే జారగిలబడి, లేకపోతే ఎక్కడో చోట గోడ కానుకొని, లేకపోతే కొంతమంది నేల మీద పడకలు వేసుకొని పడుకొని, ఇలా రకరకాలుగా మన దేశంలో మన హాస్పిటల్స్లో ఐసీల పరిస్థితి అదే కదా. ఎంత భయంకరమైన స్థితిలో ఉంటారు, ఎంత దుఃఖంలో ఉంటారు, వేదనలో ఉంటారు. మరి ఒకరికొకరు మరి వాళ్ళు వాళ్ళే ఓదార్చుకుంటూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు తప్ప వారికి మరి ఒక విధమైన ధైర్యం అనేది లేని స్థితిలో ఉంటారు. అయితే మనం దుఃఖపడొద్దు, దేవుడు ఉన్నాడు. దేవుడు తన చిత్తానుసారంగా తను మన పట్ల కృపతో సమస్తము జరిగించడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు గొప్ప దేవుడు, ఆయన మనల్ని ఆదరించే దేవుడు. మనము ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఆయన పైన ఆధారపడదాం. దేవుడు మనల్ని కాపాడుతున్నాడని మనం నమ్ముదాం. ఆయన మనతో ఉన్నాడు, ఆ విషయాన్ని మనం నమ్ముదాం. ఆయన మనల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టాడు. 139 కీర్తన, మన 139వ కీర్తన ఆసంతా మనం చదివినప్పుడు మరి ఒకసారి చదువుకుందామా? 139వ కీర్తన. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు.
నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరం, అది నాకు అందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను వేకువరెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును. నీ చెయ్యి, కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకొనిన ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిననాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలును నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తము ఎంత గొప్పది. వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉందును. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయంగా సంహరించెదవు. నరహంతకులారా, నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నన్ను గూర్చి పలుకుదురు, నిన్ను గూర్చి పలుకుదురు. మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణం చేయుదురు. యెహోవా, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను గదా. నీ మీద లేచువారిని నేను అసహ్యించుకొనుచున్నాను గదా. వారి యందు నాకు పూర్ణ ద్వేషము కలదు. వారిని నాకు శత్రువులనుగా భావించుకొనుచున్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము. నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఈ కీర్తన అంతా కూడా ఎంత భావగర్భితమైనది. అంతేకాదు, అనేక అనేక విధాలుగా మర్మంతో కూడినటువంటిది, అనేక విధాలుగా జ్ఞానంతో కూడినటువంటిది. మరి మనము ఈ కీర్తనను ధ్యానించినట్లయితే మనము దేవుని ఎప్పుడు కూడా విడనాడము. ఎందుకంటే దేవుడు మనల్ని ఎడబాయడం లేదు, ఆయన మనల్ని విడిచిపెట్టడం లేదు కదా. మనము ఏ స్థితిలో ఉంటేనేమి, ఎక్కడ ఉంటేనేమి, దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. ధైర్యంగా ఉందాం. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం ధైర్యంగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. అవును ప్రభా, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పారిపోదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును? మేము ఎక్కడున్నా నీతోనే ఉన్నాం ప్రభా, నీవు మాతో ఉన్నావు తండ్రి. మీరు మా కుడి చేయి పట్టుకొని ఉన్నారు దేవా, నీ కుడి చేయి మమ్మల్ని పట్టుకొని ఉన్నది దేవా. నీకు వందనములు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మేము ఎక్కడున్నా కూడా నీ చెయ్యి మమ్మల్ని నడిపిస్తుంది నాయన. మేము ఎంత దిగులుతో ఉన్నామో, ఎంత దుఃఖంలో ఉన్నామో, ఎంత కష్టంలో ఉన్నామో నీకు తెలుసు. మా పరిస్థితులన్నీ ఎరిగిన దేవుడు నాయన తండ్రి ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది నాయన భయంకరమైన వేదనలో ఉన్నారు, భయంకరమైన బాధలో ఉన్నారు. ఎంతోమంది ప్రభా అభద్రతా భావంతో, ఒక వేదనతో నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారు అనేకులు ఉన్నారు దేవా. వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని ఆదరించండి, లేవనెత్తండి ప్రభా. వారి దుఃఖంను తీసివేయండి, వారి కన్నీటి బాష్ప బిందులన్నీ తొలగించండి మా ప్రభా. మీరు అద్భుతములు చేయదేవుడవు, ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడవు తండ్రి. రాత్రి అంతయు దుఃఖం ఉండినా కూడా ఉదయకాలానికి మాకు సంతోషం కలుగుతుందని మేము ఒక నిరీక్షణ కలిగి ఉన్నాం ప్రభా. దేవా, ఆ నిరీక్షణతో మేము బ్రతుకుతుండగా మా ప్రభా మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. మా విశ్వాసం ఇంకా పెంపొందింపచేయండి. మాకు అపనమ్మకం కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. నమ్మకం కలిగిన దేవుడవు నీవు, నమ్మదగిన దేవుడవు, మా పట్ల ఎంత ప్రేమ కలిగిన దేవుడవు ప్రభా. మమ్మల్ని కాపాడుతున్న దేవుడవు. ఎక్కడున్నా ప్రభా, మేము ఏం చేస్తున్నా మీకు తెలుసు, మా పరిస్థితులన్నీ మీకు తెలుసు. మీరు మమ్మల్ని చూస్తున్నారు, మా పరిస్థితులను మీరు ఎరుగుదురు తండ్రి. దయ ఉంచి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా కష్ట పరిస్థితులన్నీ కూడా మీరు ఎరుగుదురు తండ్రి. ప్రతి కష్ట పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని కాపాడి మమ్మల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ప్రభా నాయన, వేదనతో బాధపడుతున్నారు నాయన, ఆ వేదన నుంచి నాయన వారికి విడుదల దయచేయండి. ఆ బంధకాల నుంచి విడుదల దయచేయండి. సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి మా ప్రభా. నీ యొక్క జ్ఞానంతో నింపండి దేవా. దేవా మా ప్రభా, మరి ట్రీట్మెంట్ చక్కగా జరుగునట్లుగా సహాయం చేయండి. స్వస్థత దయచేయండి తండ్రి. మా దేవా, ఎంతమంది అయితే సర్జరీలో గుండా వెళ్ళుంటున్నారో వాళ్ళందరికీ నాయన క్షేమకరమైనటువంటి సర్జరీ దయచేయండి. క్షేమకరంగా వారు బయటకు వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం దేవా. మా ప్రభా తండ్రి, మరి ప్రతి వేదన తీసేయండి నాయన. మా ప్రభా నాయన, ధైర్యం అనుగ్రహించమని ప్రతి ఒక్కరికి కూడా నాయన మరి మీ యొక్క ధైర్యం అనుగ్రహించండి ప్రభా. ధైర్యంగా ప్రతి పరిస్థితిని కూడా ఎదుర్కొనగలిగే కృపను దయచేయమని ప్రభా నీ దీవెనలను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, మరి ఏ కుటుంబ సభ్యులైతే హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారు ఉన్నారు, అస్వస్థతగా ఉన్నారు, ఐసీలో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము.
సహాయం చేయండి నాయన. తండ్రి ప్రభా, నీ దయతో కృపతోనైనా నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా దేవా, మా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో ఈ దినం మా పనులలో మీరు తోడుగా ఉండమని, మమ్మల్ని మీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. మా ప్రయాణములన్నింటిలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులకు కావాల్సిన శక్తిని, బలమును, తెలివిని, జ్ఞానమును అనుగ్రహించి అధికమైన జ్ఞానంతో వాళ్ళని నింపండి నాయన. నూతన క్లాసులకు వెళ్తున్నారు, నూతన కోర్సులకు వెళ్తున్నారు ప్రభా నాయన, వారికి నాయన మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత, మీ యొక్క ప్రేమ తండ్రి, మీ యొక్క ధైర్యము అనుగ్రహించి ప్రభా మంచి బిడ్డలుగా వారు పెంపారు చేయమని, మంచి బిడ్డలుగా వారు మరి ముందుకు సాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఉన్నత స్థాయికి వారు రావాలి తండ్రి. దేవా ప్రభా, నీ కాపుదలలో వాళ్ళను కాపాడి నాయన ప్రభా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, ఎలాంటి మరి సాతాను శక్తులకు లొంగకుండా మీరు కాపాడమని తండ్రి, నీ కాపుదలలో వాళ్ళని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా, మరి నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా మా ప్రభా, మరి అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో మరి చాలా నిరుత్సాహంగా కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, నీ దయతో నాయన ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, మరి నీ దయ కొరకు నాయన, నీ కృప కొరకు మేము కనిపెట్టి ఉన్నాము ప్రభా. నిరీక్షణతో మేము ఉన్నాము దేవా, మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. మా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్న పరిస్థితులను బాగు చేయండి నాయన. ఉద్రిక్త పరిస్థితులను తీసివేయండి తండ్రి. శాంతిని సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా నాయన, మరి అనేక అత్యాచారాలు, మరి భయంకరమైన కార్యాలు, అన్యాయములు జరుగుతుంటుండగానైనా ఆ పరిస్థితులన్నింటిలో నుంచి మాకందరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా, మరి ఈ దినం తండ్రి అనేకుల కొరకు, కష్టంలో ఉన్న వారి కొరకు, ఇబ్బందులలో ఉన్నటువంటి వారి కొరకు, ఇక్కట్లలో ఉన్న వారి కొరకు, అవమానాలు ఎదుర్కొంటూ దుఃఖంలో నిస్సహాయతలో ఉన్నటువంటి వారి కొరకు ప్రభా, మరి కేసులలో ఉంటూ కోర్టు కేసులు, ల్యాండ్ సమస్యలతో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, ప్రతి ఒక్కరికి సహాయం చేయండి ప్రభా. తండ్రి లేని వారికి తండ్రివి, న్యాయకర్తవు నీవే మా ప్రభా. ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, ఈ సమయంలో యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా అందరినీ కూడా, మమ్మల్ని అందరినీ కూడా నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది ఏ సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా నాయన బంధకాలలో ఉన్నారు తండ్రి, కొంతమంది మరి భయంకరమైన వ్యసనాలలో ఉన్నారు ప్రభా. ఆ వ్యసనాల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. రక్షణ లేకుండా ఎంతమంది ఉన్నారో వారికి రక్షణ దయచేయండి. నిన్ను అంగీకరించక కఠినమైన హృదయం కలిగినటువంటి వారు ఉన్నారు దేవా. అలాంటి వాళ్ళను మరి దీవించి మీరు వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి. వారు నిన్ను తెలుసుకునే కృపను దయచేయండి ప్రభా. వారి హృదయాలను తాకమని ప్రార్థిస్తున్నాం దేవా. మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి మా తండ్రి నీ యొక్క దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.